LKG అంటే లోయర్ కిండర్ గార్డెన్, UKG అంటే అప్పర్ కిండర్ గార్డెన్. ఈ అప్పర్ కిండర్ గార్డెన్ తర్వాత నెక్స్ట్ స్టెప్పే వాళ్ళ యొక్క స్థాయిని బట్టి అది గ్రాడ్యుయేషన్, వాళ్ళ యొక్క స్థాయిని బట్టి అది గ్రాడ్యుయేషన్ కంప్లీషన్. అలాగా ఆ మూడు స్టెప్లు కంప్లీట్ చేసిన ఫస్ట్ క్లాస్ లేకి ఎంటర్ అవుతున్నారంటే గవర్నమెంట్ ఎడ్యుకేషన్ లేకి వాళ్ళు ప్లే క్లాస్ నుంచి గవర్నమెంట్ స్థాయి ఎడ్యుకేషన్ లేకి ఎంటర్ అవుతున్నారండి. అటువంటి పరిస్థితుల్లో ఆ చిన్నపాటి కిండర్ గార్డెన్ స్టూడెంట్స్ ను గ్రాడ్యుయేట్స్ గా కూడా పరిగణించాలా. అది ఈ యొక్క ప్రస్తుతం ఉన్న మోడర్న్ ట్రెండ్. కాబట్టి మొట్టమొదటిసారిగా బద్వేలు పట్టణానికి ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది పరిచయం చేస్తున్నాం. రత్నం స్కూలే గతంలో కూడా సీసీ కెమెరాను పరిచయం చేసింది బద్వేలు ఇన్స్టిట్యూషన్కు. ఆ పర్యవేక్షణ తర్వాత మొదటిసారిగా ఈ యొక్క నూతన విధానాన్ని మనమే ప్రవేశపెడుతున్నాం. దీన్ని బట్టి విద్యార్థిని విద్యార్థులు పరిణతి చెంది ఇంకా బాగా చదివి మరి ఫస్ట్ క్లాస్ లేక ఎంటర్ అయిన తర్వాత ఫిఫ్త్ వరకు ఇంకొక స్టెప్, ఆ ఫిఫ్త్ దాటుతానే హై స్కూల్ లేక ఎంటర్ అవుతారు. అప్పుడు 6th to 10th high school. ఈ ఇయర్ ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది అప్పర్ కిండర్ గార్డెన్ కు లేదా కిండర్ గార్డెన్ స్టూడెంట్స్ కు నేను ఏర్పాటు చేసి నెక్స్ట్ ఇయర్ వీళ్ళతో పాటు ఫిఫ్త్ కంప్లీటెడ్ స్టూడెంట్ కూడా గ్రాడ్యుయేషన్ డే చేయాలని అనుకుంటున్నాను. ఈ విధంగా పోటీతత్వాన్ని పెంచేదానికి వీలుగా ఉంటుంది పిల్లల్లో. ఎందుకంటే చదువు ఒక ఎత్తు, క్రమశిక్షణ ఒక ఎత్తు. Two sides of a coin. Currency ఒకటి తీసుకునేదానికి ఒక నాణ్యము, అది విలువ కలిగి ఉండాలంటే బొమ్మ, బొరుసు, ఆ రెండు ఉంటేనే ఆ నాణ్యానికి వాల్యూ. అది 100 రూపాయల నాణ్యం కానీలే, ఏ నాణ్యమైనా కానీ విలువ ఉండాలంటే రెండు సైడ్స్ ఉండాలి, బొమ్మ, బొరుసు, హెడ్ అండ్ టైల్. ఏ ఒక్క సైడ్ సరిగా లేకపోతే అది చెల్లదు, తీసుకోరు. తీసుకుంటారా ఎవరైనా? మీకు వచ్చి ఆ యొక్క హెడ్ అండ్ టైల్ ఒకటి ఎంత కనబడకుండా తీసుకోరు కదా, అంతే, చెల్లదు. విద్యార్థిని విద్యార్థులు కూడా అంతే.